Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో చాలా రోజుల తర్వాత వీడియో అనేది షేర్ చేసుకోబోతున్నాను. అంటే వినాయక చవితి అప్పుడు వీడియో అనేది పోస్ట్ చేశాను. మళ్ళీ ఈ మధ్యలో వీడియోస్ కానీ షార్ట్స్ కానీ ఏం పోస్ట్ చేయడం కుదరలేదనమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. సో ఇంకా మార్నింగ్ తెలిసిందే కదా, ఇంకా కాఫీ పెడుతూ ఉన్నానన్నమాట. నైటే దొండకాయలు కట్ చేసుకున్నాను. దొండకాయలు కట్ చేయడం లేటే, వండడం కూడా లేటే కదా, అదే ఉడకడం కూడా లేటే కదా. సో అందుకని చెప్పేసి పిల్లలకి లంచ్ బాక్స్లోకి నైటే దొండకాయలు అనేది కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ లేచిన వెంటనే ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. పిల్లలకి ఒక కప్పు రైస్ కూడా కడిగి పెట్టేశానండి, అంటే నానబెట్టేశాను. తర్వాత ఇంటి ముందు ముగ్గు పెట్టేసి నేను ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి వంటగదిలోకి అయితే వచ్చేసాను. కాఫీ ప్రిపేర్ చేస్తున్నానండి. ఈరోజు పాలు రావటానికి కొంచెం లేట్ అయింది. మా పాలు అనుకోండి, అప్పుడు మాకు గేదెలు ఉండే కదా, సో మాకైతే ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా మా వారు పాలు తీసుకొచ్చేవాళ్ళు. సో ఫాస్ట్గా పెట్టేశారనమాట. సిక్స్ కల్లా కాఫీ కూడా తాగేసేవారు మా వారు. ఈరోజు క్వార్టర్ టు సెవెన్ అవుతుందన్నమాట పాలు వచ్చేసరికి. సో ఇంకా పాలు రాగానే కాఫీ కాఫీ అంటున్నారు. అంటే మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ చేసిన తర్వాత కాఫీ తాగడం అలవాటు అనమాట. బ్రష్ చేసిన తర్వాత కొంచెం లేట్ అయిందనుకోండి ఏదోలా అనిపిస్తుందంట. సో బ్రష్ చేసిన వెంటనే వేడివేడిగా కాఫీ కానీ టీ కానీ తాగేయాలి. మేము ఎక్కువగా మార్నింగ్ టైంలో కాఫీయే తాగుతామండి. సో మార్నింగ్ టైంలో కాఫీ అనమాట, ఈవినింగ్ టైంలో టీ ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా కాఫీ అయితే రెడీ అయిపోయింది. మేము కొంచెం స్ట్రాంగ్గా తాగుతామండి, అందుకే కాఫీ ఆ కలర్లో ఉన్నాయి. ఇంకా మా వారికి ఇచ్చేసి నేను కూడా తాగేశాను. దొండకాయలు కట్ చేశాను కదా నైటే, ఇంకా అవి కూడా కొంచెం కూల్ తగ్గిన తర్వాత తాలింపు అయితే వేశాను. అయితే ఈరోజు రేవతి అందరూ స్నాక్స్ మొక్కజొన్న గింజలు తెచ్చుకుంటున్నారంట. ఇంట్లో రెడీగా ఉన్నాయి, నిన్న ఈవినింగ్ టైంలో వచ్చాయన్నమాట. ఇంటి ముందుకు ఆటో వస్తే తీసుకున్నాను. సో అవైతే ఇంకా కాల్చి విత్తనాలన్నీ తీసేసి స్నాక్స్ బాక్స్లో పోయమని చెప్తూ ఉంది. నువ్వు ఎప్పుడు బిస్కెట్సే పెడతావు, బిస్కెట్స్ కానీ వేరే ఇంట్లో ఏదో ఒకటి చేస్తాం కదా స్నాక్స్, అవి పెడతావు, స్వీట్ కార్న్ కానీ మొక్కజొన్న గింజలు కానీ పెట్టవా అని చెప్పింది. సర్లే ఇవి కూడా రెడీగా ఉన్నాయని చెప్పేసి ఇంకా ఒక పక్కన దొండకాయ కర్రీ అవుతూ ఉండగానే ఇంకో పక్కన మొక్కజొన్న కండలు కాల్చేసి మా వారికి అయితే ఇచ్చేసాను. వలిచేసి స్నాక్స్ బాక్స్లో పోసారనమాట. ఇంక ఇదిగోండి దోశలు అనమాట. ఇంకా దోశలు అయితే సైలెంట్గా తింటారండి మా పిల్లలు అయితే. ఇంకా ఇడ్లీ అయినా కానీ ఇంకా పేచీ పెడతారు. అంటే ఇడ్లీ కూడా చేస్తానులే కానీ దోశలు ఎక్కువ అనమాట. సో ఇంకా దోశలు అయితే అరుణ్కేమో మామూలుగా ప్లెయిన్ దోశలు, వాడికి కారం వేసినా కానీ ఉల్లిపాయలు వేసినా కానీ ఇష్టం ఉండదు. వాడికి మామూలుగా ఒక త్రీ ప్లెయిన్ దోశ వేసి ఇచ్చేసాను. కానీ రేవతికి అలా కాదు, తనకి కారం దోశ కానీ ఉల్లిపాయ దోశ కానీ అంటే ఇష్టం అనమాట. సో తన కోసం కొంచెం కారం జల్లాను. ఉల్లిపాయ అడిగింది కానీ అప్పటికి కొంచెం లేట్ అయిందని చెప్పేసి సాయంత్రం వేస్తానులే అని చెప్పాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను మా వారు కలిసి భద్రాచలం వెళ్తున్నామండి. అంటే కొన్ని సామాన్లు కొనుక్కుందామని చెప్పేసి భద్రాచలం అయితే వెళ్తున్నాము. వచ్చేటప్పుడు కూరగాయలు కూడా తీసుకురావాలి. కూరగాయలు కూడా అన్నీ అయిపోయాయి అనమాట. సో భద్రాచలం బ్రిడ్జి మీద అనమాట. ఇది వచ్చేసి కొత్త బ్రిడ్జి ఓపెన్ చేశారు కదా నవమి రోజున. సో అప్పటి నుంచి కూడా నేను బ్రిడ్జి మీద ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో అనమాట. చాలా రేర్ అనమాట బయటికి వెళ్ళడం. సో ఇంకా ఇప్పుడు క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉంది. సో అప్పటిదాకా కొంచెం సన్నగా తుప్పరపడి పోయిందనమాట. సో క్లైమేట్ అయితే బాగా చల్లగా ఉంది. ఇదిగోండి వాటర్ అయితే బ్రిడ్జి కింద ఇలా ఉందన్నమాట. సో ఇంకా గాలి కూడా బాగా వస్తుంది. ఇంకా ఫోన్ పడిపోతుందేమో అని చెప్పేసి ఇంకా ఫోన్ అయితే బ్యాగ్లో పెట్టేసుకున్నానండి. భద్రాచలం నుంచి వచ్చేటప్పుడు కూరగాయలు అయితే తీసుకొచ్చుకున్నానండి. అలాగే కొన్ని సరుకులు కూడా అయిపోయాయి, అవి కూడా తీసుకొచ్చాను. సో తర్వాత ఇక్కడ వచ్చేసి నైట్ అనమాట. నైట్ వచ్చేసి ఈరోజు కర్రీ స్ప్రౌట్స్ కర్రీ చేస్తున్నానండి. నిన్న నైటే పెసలు, పల్లీలు, శనగలు అయితే నానబెట్టేశానండి. సో మార్నింగ్ టైంలో ఒకసారి వాష్ చేసేసి మళ్ళీ వాటర్ పోసేసాను. సో మధ్యాహ్నం టైంలో వడేసాను అనమాట. నైట్ వచ్చేసరికి మొలకలు అయితే ఇలా వచ్చేసాయి. నా దగ్గర తెల్ల శనగలు ఉన్నాయండి, తెల్ల శనగలు పోసాను అనమాట. మామూలు శనగలు అయినా పోయొచ్చు. ఇంకా మీ దగ్గర ఏమైనా ఎక్స్ట్రా అలసందలు అలాంటివి ఉన్నాయనుకోండి, అవి కూడా వేసుకోవచ్చు. సో ఇంకా మూడు వడేసాను అనమాట. మొలకలు అయితే భలే వచ్చాయండి. తర్వాత గ్రేవీ కర్రీ కాబట్టి గుజ్జుగా ఉంటే బాగుంటుందని చెప్పేసి మూడు ఎర్రని పెద్ద టమాటాలు, ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేశానండి. అవైతే మిక్సీ పట్టాలి. ఇక మసాలా దినుసులు మిరియాలు, లవంగాలు, యాలకులు, గసగసాలు అయితే తీసుకున్నాను. ఇంకొకటి తాలింపులోకి ఒక ఆనియన్ అయితే కట్ చేశాను, పచ్చిమిర్చి కట్ చేశాను అనమాట. స్టవ్ ఆన్ చేసుకొని ప్రెషర్ కుక్కర్ అయితే త్వరగా అయిపోతుందని చెప్పేసి ప్రెషర్ కుక్కర్ పెట్టేశానండి. ప్రెషర్ కుక్కర్లో ఆయిల్ వేసుకొని జీలకర్ర, పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను, కరివేపాకు, అంతేనండి. సో ఇంకా ఆనియన్స్ ఒక ఆనియన్ కట్ చేశానని చెప్పాను కదా, ఆనియన్ అయితే వేశాను. తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేయించుకోండి. ఈలోపు ఒక మిక్సీ జార్లో మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలు, ఒక పెద్ద ఆనియన్ ఉంటుంది కదా, అది మిక్సీ జార్లో మిక్సీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో గ్రైండ్ చేసుకునేటప్పుడే గసగసాలు, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీడిపప్పు పలుకులు ఒక ఐదారు తీసుకున్నానండి. అవన్నీ కూడా టమాటా ముక్కల్లోనే వేసేసి మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక మిక్సీ పట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసేసి ఒకసారి కలిపేసేయండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. చుట్టూ ఆయిల్ ఫామ్ అవుతుందన్నమాట. సో అలా ఆయిల్ ఫామ్ అవుతున్నప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మనకి ఇది పచ్చి టమాటాలు ఉల్లిపాయలు కాబట్టి కొంచెం కుక్ అవుతే మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో కొంచెం వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడినంత కారం, నేనైతే ఒక స్పూన్ కారం తీసుకున్నానండి. నేను పచ్చిమిర్చి కూడా వేసాను కదా, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకున్నాను. జీలకర్ర పొడి వేయించి పెట్టుకున్నాను అనమాట. సో అవి కూడా అన్నీ కూడా ఒక్కొక్క స్పూన్ అయితే వేసుకున్నానండి. అవన్నీ వేసుకున్న తర్వాత ఇదిగోండి అవన్నీ కూడా మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది. సో ఫైవ్ మినిట్స్ మంచిగా ఉడికిన తర్వాత మీకు దగ్గర పెరుగుందనుకోండి, సో పెరుగు కూడా కొంచెం వేసుకున్నారనుకోండి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుందన్నమాట. సో నా దగ్గర కొంచెం పెరుగుంటే కొంచెం పెరుగు అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. వాటర్ పోసుకున్న తర్వాత వాటర్ ఇలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు మొలకెత్తిన పెసలు, శనగలు, పల్లీలు వేసేసి ఒకసారి కలిపేసేయండి. సో ఇప్పుడు టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ అలాగే కారం ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేవా అనేది ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టేసేయండి. మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుంటే సరిపోతుందండి. సో ఇంకా విజిల్ పెట్టేశాను. నేనైతే త్రీ విజిల్స్కే మంచిగా కుక్ అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. ప్రెజర్ వచ్చేటప్పుడే మంచి స్మెల్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఇదిగోండి ఓపెన్ చేసి తీసాను. తీసిన తర్వాత కొంచెం కారం తక్కువగా ఉంది, అంటే మామయ్య గారు కొంచెం కారం తక్కువ తింటారు, అందుకని చెప్పేసి ముందు ఒక స్పూన్ కారమే వేసానండి. పచ్చిమిర్చి కూడా వేసాను కదా, ఇంకా మళ్ళీ ఘాటుగా ఉంటుందని చెప్పేసి కొంచెం కారం తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు మామయ్య గారికి కొంచెం తీసిన తర్వాత మళ్ళీ ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటే, అంటే ఇలాంటి కర్రీస్లోకి కొంచెం వేడివేడిగా కారం కారంగా ఉంటేనే మనం తినేటప్పుడు బాగుంటుంది కదా. సో అంటే మామయ్య గారికి కొంచెం కారం తక్కువగా తింటారు, సో అందుకని చెప్పేసి ఫస్ట్ కొంచెం కారం తక్కువ వేసాను. ఇదిగోండి మామయ్య గారికి తీస్తున్నాను గిన్నెలో. అయితే కొంచెం వాటర్ లాగా అనిపిస్తుంది కదా, అంటే అవి వేడంతా పోయిన తర్వాత చిక్కబడిద్ది అనమాట. సో పూరీలో కానీ చపాతీలో కానీ దోశలో కానీ వేటిలోకైనా కానీ ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇదిగోండి మా కోసం ఒక పెద్ద స్పూన్ కారం అయితే వేసుకున్నాను. కారం వేసాం కాబట్టి కొంచెం సాల్ట్ కూడా తక్కువైంది, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇదిగోండి ఒకసారి మొత్తం కలిపేసి, పచ్చి కారం అండి ఇది వచ్చేసి కొంచెం కుక్ అవుతే బాగుంటుందని చెప్పేసి ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసి ఉంచేసాను అనమాట. సో భలే ఉందండి కర్రీ అయితే. పిల్లలు కూడా ఫస్ట్ టైం అనమాట తింటాం స్ప్రౌట్స్ కర్రీ. ఇంకా అరుణ్ ఏమో ఏంటమ్మా తోకలు అది ఇది అని చెప్తున్నాడు, వాడేమో కొంచెం విచిత్రంగా తింటున్నాడు అనమాట. వాడికి చికాకు పడుతున్నాడు. అంటే స్ప్రౌట్స్ మామూలుగా నానబెట్టేస్తే తింటారు పిల్లలు, ఇద్దరు కూడా నానబెట్టేస్తే తింటారు. కానీ ఇలాగ కర్రీ చేసాం కదా, తోకలు తోకలుగా ఉన్నాయని చెప్పేసి కొంచెం విచిత్రంగా చూస్తున్నారు అంతేలేండి. అయితే మా మామయ్య గారు తోకలు విడిపోతాయి కదా అన్నారు. అంటే కుక్ అయితే విడి విడిపోతాయేమో అనుకున్నాను కానీ ఏం విడిపోలేదు, బాగుందన్నమాట. చపాతీలోకి ఇలాగా వేడివేడిగా తిన్నామనుకోండి సూపరే సూపర్ అనమాట. సో ఇంకా అయిపోయింది, ఆఫ్ చేసేసాను స్టవ్. తర్వాత వేడిగా ఉంటుందని చెప్పేసి మూత పెట్టేసి విజిల్ కూడా పెట్టేశాను అనమాట. అంటే కొంచెం టైం ఉంది తినడానికి, సో వేడి వేడివేడిగా తింటే బాగుంటుంది కదా. ఇంకా చల్లారిపోయింది అనుకోండి తినబుద్ధి అవ్వదు. ఇట్లాంటి కర్రీస్ వేడివేడిగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి మూత పెట్టేశాను. కర్రీ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ పిండి పడుతూ ఉన్నాను. అసలు నేను మర్చిపోయాను అనమాట, పిండి పట్టాలని సంగతి మర్చిపోయాను. పిండి గ్రైండర్లో వేసేసి కర్రీ స్టార్ట్ చేసినట్టే రెండు ఒకసారి అయిపోయాయి. కానీ నేను పిండికి నానబెట్టేసాను సంగతి మర్చిపోయాను. కర్రీ అంతా అయిపోయిన తర్వాత చూస్తే ఓ ఇడ్లీ పిండి పట్టాలి కదా అని గుర్తొచ్చేసింది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా హాల్లో ఇడ్లీ పిండి గ్రైండర్ అయితే పట్టేశానండి. ఇంక ఇక్కడ దువ్వాన్లు చూశారు కదండి, మొత్తం ఒక పది దువ్వాన్ల దాకా కడగాలన్నమాట. సో మొత్తం మట్టి మట్టిగా ఉన్నాయి. సో అవన్నీ కడిగేసరికి కనీసం ఒక అరగంట టైం అన్నా పట్టిద్ది. సో ఇలా కాదులే అని చెప్పేసి మంచి టిప్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి మీతో. నిజంగా ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. అంటే ఒకటి రెండింటికి అయితే ఇది వేస్ట్ అనే చెప్పాలి. ఎక్కువ దువ్వాన్లు ఉన్నప్పుడు ఇలా చేశారనుకోండి, సో తేలిగ్గా అయిపోద్ది అనమాట. ఇంకా ఈ దువ్వాన్లు చూసేసరికి నాకు నీరసం వచ్చేసింది. నాకు అప్పుడు ఈ టిప్ గుర్తొచ్చిందనమాట. సో నేను ఇది సెకండ్ టైం అనమాట ఇలా చేయడం. అయితే ఇదిగోండి ఒక వెడల్పాటి కళాయి తీసుకొని దాంట్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఒక లీటర్ దాకా వాటర్ తీసుకున్నాను. అంటే దువ్వా దువ్వాన్లు కొంచెం మునగాలి కదా, సో దానికోసం కొంచెం ఎక్కువగా వాటర్ తీసుకున్నాను అనమాట. వాటర్ కొంచెం బాయిల్ అవుతూ ఉండగానే దువ్వాన్లు కూడా వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక స్పూను, అంటే దువ్వాన్లు కొంచెం ఎక్కువగా ఉందనుకోండి, సోడా ఉప్పు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి. సోడా ఉప్పు ఒక స్పూన్ సోడా ఉప్పు అయితే వేసుకున్నానండి. అదేనండి వంట సోడా ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హైలోనే పెట్టేసి బాయిల్ చేయండి. దువ్వాన్లు కూడా కొంచెం వేడవ్వాలన్నమాట. సో వాటర్లో సోడా ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మొత్తం దుమ్మంతా బయటకు వచ్చేస్తుంది. ఆ డస్ట్ ఉంటుంది కదా, డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్ డస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఈనో ఒక ప్యాకెట్ మొత్తం కూడా మొత్తం పోసేయండి. పోసేసిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసేయండి. ఇదిగోండి మొత్తం క్లీన్ అవుద్ది అనమాట. నిజంగా అండి, నేను ఇది యూట్యూబ్లోనే చూశాను, కానీ అసలు నమ్మలేదన్నమాట. ఈ ఈనో వేయడం ఏంటి, సోడా ఉప్పు వేయడం ఏంటి, దువ్వాన్లు వేడివేడి నీళ్ళల్లో వేస్తే పాడైపోతాయి కదా అని చెప్పేసి అనుకున్నాను. సర్లే అని చెప్పేసి ఫస్ట్ ఏం చేశానంటే చిన్న చిన్న దువ్వాన్లు ఉంటాయి కదా, వాటి మీద ప్రయోగం చేశానన్నమాట. పెద్ద దువ్వాన్ల మీద కాదులే కానీ చిన్న దువ్వాన్ల మీద ఒక ఐదారు ఉంటే ఇంట్లో చిన్న కళాయి పెట్టేసి చేశాను. నిజంగా అండి చాలా మురుకుందనమాట దువ్వాన్లకి. అవి వేడివేడి నీళ్ళలో వేసి అలాగా ఈనో ప్యాకెట్ కూడా ఉందన్నమాట అప్పుడు ఇంట్లో వేసేసి సోడా ఉప్పు వేసేసి కొంచెం సరుపు వేసాను. బాగా యూజ్ అయిందనమాట. సో ఎప్పుడైతే ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి అలా చేశాను. చూసారు కదా వాటర్ కూడా ఎలా అయిపోయాయో, మురికి మురికిగా అయిపోయాయి అనమాట. So ninety percent ninety percent అని కాదులే కానీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మొత్తం క్లీన్ అయిపోద్దండి. ఎక్కువ దువ్వాన్లు ఉన్నప్పుడు మాత్రం ఇలా చేశారనుకోండి ఈజీగా అయిపోద్ది అనమాట. దువ్వాన్లు అన్నీ కూడా వేడి నీళ్ళల్లో నుంచి చన్నీళ్ళల్లో వేసానండి. వేసేసి ఒకసారి బ్రష్ పెట్టి ఇలాగా రఫ్ చేసేసాను. అసలు చేయనక్కర్లేదండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, బ్రష్ పెట్టనక్కర్లేదనమాట. అయితే నేను చేసిన పొరపాటు ఏంటంటే బాగా పల్చగా ఉందనమాట. రేవతి పేల దువ్వెన బాగా పల్చగా ఉంది. సో స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఈ దువ్వెన తీసుకెళ్ళి నీళ్ళల్లో వేసాను. అది వేయడానే వేయగానే అడుక్కు వెళ్ళిపోయింది. సో ఇది ఒక్కటి మాత్రం ఫెయిల్ అయిపోయింది. అది బాగా పలచగా ఉందన్నమాట, అందుకే అలా అయిపోయింది. మిగిలినవన్నీ కూడా బాగానే ఉన్నాయండి. చిన్న దువ్వెనలు అయినా కానీ మనం ఆడవాళ్ళు దువ్వుకుంటాం కదా పెద్ద దువ్వెనలు, అవన్నీ కూడా బాగున్నాయన్నమాట. అది మాత్రం చాలా పలచగా ఉంది. సో అదొక్కటి పాడైపోయింది. మా అత్తయ్య గారు ఏమంటారో అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకేమన్నా చేసేది ఏముంది చెప్పండి, ఇంకా అది పాడైపోయింది అనమాట.
సో అది రేవతికి పేలు పడ్డాయండి ఈ మధ్య, అప్పుడు తీసుకుంది అత్తయ్య, పలచగా ఉంది బాగా పేలు వస్తున్నాయని చెప్పేసి తీసుకుంది. ఆ దువ్వెన కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి దాంట్లో వేస్తే అలా అయిపోయింది అనమాట, పాడైపోయింది. అంటే పలచగా బాగా పలచగా ఉన్న దువ్వెనలు వేసామనుకోండి పాడైపోతాయి. రోజు మనం నార్మల్గా యూజ్ చేస్తాం కదా, అవైతే బాగుంటాయండి. ఇది ఒక్కటే ఫెయిల్ అయిపోయింది అనమాట, పలచగా ఉండటం వల్ల ఇలాగ వంకర టింకర్లు అయిపోయింది. సో ఇంకేం చేస్తాం, అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత ఇదిగోండి మార్నింగ్ టైంలో పల్లీ చట్నీ కోసం పల్లీలు అయితే వేయించుతూ ఉన్నానండి. రాత్రి ఇడ్లీ పిండి పెట్టాను కదా, ఇడ్లీలు అనమాట ఈరోజు. సో ఇంకా పల్లీలు అయితే వేయించుతూ ఉన్నాను ఒక పక్క, ఇంకో పక్కన కాఫీ ప్రిపరేషన్ అండి. సో మార్నింగ్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను, మళ్ళీ మార్నింగ్ అయితే వచ్చేసిందండి. సో నేను ఇంకా కుదరట్లేదు అనమాట, ఈ మధ్య వీడియోస్ తీయడం అయితే మర్చిపోతున్నాను, కుదరట్లేదు. సో అలా అయిపోతుందండి. ఇంకా పల్లీలు వేగుతూ ఉండగానే కొంచెం పుట్నాల పప్పు అయితే వేశాను. పుట్నాల పప్పు వేయించుకోనక్కర్లేదు, కానీ క్రిస్పీగా ఉంటాయని చెప్పేసి ఒక రెండు గుప్పెళ్ళు అయితే వేశాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేయించుతూ ఉన్నానండి. ఒక్కొక్కసారి అయితే అన్నీ కూడా పచ్చివే వేసేసి మిక్సీ పట్టేసి తాలింపు వేస్తాను. కొబ్బరి వేస్తే బాగుంటుంది, కానీ మా అత్తయ్య గారు దగ్గుతున్నారని చెప్పేసి కొబ్బరి అయితే వేయలేదండి. మామూలుగా పల్లీలు, పుట్నాలు, పచ్చిమిర్చి, పుదీనా ఉందన్నమాట ఇంట్లో, అంటే పెరట్లో ఉంది, ఫ్రెష్గా ఉంది. అంటే వర్షాలు పడుతూ ఉన్నాయి కాబట్టి మంచిగా గ్రీన్ కలర్లో బాగుందన్నమాట. కొంచెం పుదీనా కూడా వేశాను, చింతపండు వేసి మిక్సీ పట్టేశాను. ఇంకా తర్వాత తాలింపు వేశానండి. తాలింపు వేస్తేనే ఈ మధ్య బాగా ఇష్టంగా తింటున్నారు పిల్లలు, పప్పులు తగులుతూ ఉంటాయి కదా. సో అందుకని చెప్పేసి తాలింపు అయితే ఈ మధ్య వేస్తున్నానండి. అప్పుడైతే అన్నీ వేయించినవే అని చెప్పేసి తాలింపు అయితే వేసేదాన్ని కాదు. తాలింపు వేయడం వల్ల ఏంటంటే కొంచెం స్టాక్ ఉంటుందన్నమాట. కొంచెం నెక్స్ట్ డే ఏంటంటే జిగురు లేకుండా మంచిగా ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసి పప్పులు ఎక్కువగా వేసేసి తాలింపు అయితే వేస్తున్నాను. ఇదిగోండి ఇడ్లీ పిండి గ్రైండర్లో వేసాం కదా, పిండి భలే ఉంటుందండి. మిక్సీలో వేస్తే మాత్రం అంతగా నచ్చదు నాకు. సో గ్రైండర్ అయితే బాగుంటుందని చెప్పేసి గ్రైండర్ వేస్తాను. ఒక త్రీ డేస్కి సరిపడా పిండి అయితే వేస్తామండి ఇడ్లీ పిండి. దోశ పిండి కూడా అంతేలేండి, గ్రైండర్ అనుకోండి ఎక్కువ పడుతుంది కదా. సో ఇంకా పట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా త్రీ డేస్ ఫోర్ డేస్ వాడుకోవచ్చు కదా. అలాగా ఇడ్లీ పెట్టడం అయిపోయింది, ఉడకడం కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి పిల్లలకి ఫాస్ట్గా పెట్టేస్తూ ఉన్నాను, టైం అవుతుందని చెప్పేసి. ఇడ్లీ అనేసరికి ఇంకా రేవతి షాక్ అనమాట. అంటే కొంచెం ఇష్టంగా తినరండి ఇడ్లీ. ఇంకా నేను పెట్టాలి దగ్గరుండి, నేను పెడితే మళ్ళీ తింటారు. ఇంకా వాళ్ళకి ఇచ్చామనుకోండి, నాలుగు పెట్టామనుకోండి, రెండు తినేసి రెండు పక్కన పెట్టేస్తారు. ఇంకా నేను పెట్టేశాను. స్కూల్ లేదనమాట ఈరోజు, హాలిడే ఇచ్చారు. ఇంకా వాళ్ళ నాన్నతో దాడి ఆట ఆడుతున్నారు. డాడీ అంటారు, దాడి అంటారు కదా, ఆ ఆట ఆడుతున్నారు. సో ఈ ఆట నాకు మా అమ్మ చిన్నప్పుడు నేర్పించింది. అయితే ఈ ఆట చాలాసార్లు మా వారి చేతిలో ఓడిపోయాను నేను ఫస్ట్లో. సో తలనొప్పి అయితే వచ్చేసిద్దండి, చాలా ఆలోచించి ఆచితూచి పెట్టాలి కదా. సో అందుకని చెప్పేసి తలనొప్పి అంతా నాకెందుకులే అని చెప్పేసి ఆడను. అయితే ఈ ఆట చాలా మంచిదనమాట, బ్రెయిన్ బాగా షార్ప్గా పనిచేస్తుంది. ఒక పెద్ద చాట్ మీద దాడి ఆట గీసామండి, ఇంకో పక్కనేమో అష్టచమ్మ గీసామన్నమాట. ఇంకా పిల్లలు బయటికి వెళ్ళి ఆడుకోవడానికి లేదనమాట, అంటే బయట వర్షం పడుతూ ఉంది.
అరుణ్ సైకిల్ కూడా పంచర్ అయిందనమాట. సో ఇంకా వాడు రిపేర్ చేయించండి అని గోల పెడుతూ ఉన్నాడు. బయట వర్షం పడుతూ ఉంది కదా, ఇంకా రిపేర్ చేయించినా ఇంకా వర్షంలో దొక్కుతూ ఉంటాడని చెప్పేసి అదైతే ప్రజెంట్ పక్కన పెట్టేశారు సైకిల్. ఇంకా ఇంట్లో బోరు కొడుతుందని చెప్తే ఇదిగోండి వాళ్ళ నాన్నగారు ఆడుతున్నారనమాట, దాడి ఆట ఆడుతున్నారు. సో ఇంకా నేనేమో బెండకాయలు తరుగుతూ ఉన్నానండి ఇంకో పక్కన. సో చూసారు కదండి, బ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. సో రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్.